నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఉలువలు దేశంలో డిసెంబర్ ముప్పై నాటికి రబీ సీజన్ ఉలువల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల హెక్టార్లు నుండి ఎనభై వేల హెక్టార్లు వృద్ధి చెంది నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల హెక్టార్లులో విస్తరించింది. ఇందులో జనవరి ఒకటి నాటికి తెలంగాణ సేద్యం రెండు వందల తొంభై నాలుగు ఎకరాల నుండి తగ్గి రెండు వందల పద్దెనిమిది ఎకరాలకు పరిమితమైంది. కర్ణాటకలోని మైసూరులో మూడు నుండి నాలుగు వాహనాల కొత్త ఉలువల రాబడిపై నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో ఎసి సరుకు ఐదు వేలు, రైతుల సరుకు నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు దేశంలో బొబ్బర్ల ధరలు ఎగిసిపడుతున్నప్పటికీ ఉత్పత్తి పురోగమించడం లేదు. తద్వారా డిమాండ్ మరియు సరఫరాలో అంతరం కొనసాగుతున్నది. జనవరి ఒకటి నాటికి తెలంగాణలో బొబ్బర్ల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పంతొమ్మిది వందల ఇరవై ఒక్క ఎకరాల నుండి తగ్గి ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఎనిమిది ఎకరాలకు పరిమితమైంది. కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో గత వారం సరుకు నాసిరకంగా ఉన్నందున కేవలం ఒకటి నుండి రెండు వాహనాల బొబ్బర్లు రాబడి కాగా నాణ్యమైన సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేలు, కుస్తగిలో తొమ్మిది వందలు నుండి ఒక వెయ్యి బస్తాలు నాణ్యమైన సరుకు ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, దావణగిరిలో మూడు వందలు నుండి మూడు వందల యాభై బస్తాలు, చిత్రదుర్గ్, లక్ష్మేశ్వర్ ప్రాంతాలలో కలిసి ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు తమిళనాడు డెలివరీ తొమ్మిది వేల ఒక వంద, సాధారణ రకం ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో మూడు నుండి నాలుగు వాహనాల బొబ్బర్ల రాకపై నలుపు రకం ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, తెలుపు ఏడు వేల ఐదు వందలు, ఎరుపు రకం ఆరు వేల ఐదు వందలు, పొదిలిలో నాలుగు నుండి ఐదు వాహనాల పాత సరుకు రాబాదిపై ఏడు వేల తొమ్మిది వందలు నుండి ఎనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. కొత్త సరుకు నెమ్ముతో ఉన్నందున కొనుగోలుదారులు విముఖత వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలోని నవాబ్పేట, పరిగి, జహీరాబాద్ మార్కెట్లలో ఎనిమిది వందలు నుండి తొమ్మిది వందలు బస్తాల సరుకు రాబడిపై ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కొర్రలు ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు మూడు నుండి నాలుగు వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల ఏడు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల నాలుగు వందలు, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో రెండు నుండి మూడు వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, పచ్చ సరుకు రెండు వేల తొమ్మిది వందలు నుండి మూడు వేలు.
కర్నూలులో ఆరు వందలు నుండి ఏడు వందలు బస్తాల రాకపై రెండు వేల ఒక వంద నుండి మూడు వేల ఒక వంద, కర్ణాటకలోని బళ్ళారిలో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల రాకపై స్థానికంగా రెండు వేల ఆరు వందలు నుండి మూడు వేలు, మీడియం రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల నాలుగు వందలు, సాధారణ రకం రెండు వేలు నుండి రెండు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జొన్నలు, సజ్జలు. దేశంలో డిసెంబర్ ముప్పై నాటికి రబీ సీజన్ సజ్జ సేద్యం పదిహేను వేల హెక్టార్లు, జొన్న సేద్యం ఇరవై రెండు పాయింట్ ఐదు రెండు లక్ష హెక్టార్లు నుండి స్వల్పంగా తగ్గి ఇరవై రెండు పాయింట్ నాలుగు రెండు లక్ష హెక్టార్లు, రాగులు యాభై ఎనిమిది వేల హెక్టార్ల నుండి నలభై తొమ్మిది వేల హెక్టార్లు, బార్లీ ఏడు పాయింట్ సున్నా ఒకటి నుండి ఆరు పాయింట్ ఆరు రెండు లక్ష హెక్టార్లకు పరిమితమైంది. ప్రస్తుత రబీ సీజన్లో డిసెంబర్ ముప్పై నాటికి రబీ సీజన్ సజ్జల సేద్యం కర్ణాటకలో జొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఐదు ఇరవై ఏడు లక్షల హెక్టార్లు నుండి పెరిగి ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల హెక్టార్లు, రాగులు నలభై ఆరు వేల హెక్టార్ల నుండి యాభై ఒక్క వేల హెక్టార్లు, సజ్జలు రెండు వేల హెక్టార్ల నుండి ఐదు వేల హెక్టార్లలో విస్తరించింది. మహారాష్ట్రలో సాధారణ సేద్యం పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్ష హెక్టార్లకు గాను గత ఏడాది పదమూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల హెక్టార్లకు పరిమితం కాగా ఈసారి పద్నాలుగు యాభై రెండు లక్షల హెక్టార్లలో విస్తరించింది. తెలంగాణలో జనవరి ఒకటి ఒకటి నాటికి సజ్జ సేద్యం ఇరవై ఎనిమిది ఎకరాల నుండి అరవై రెండు ఎకరాలు, రాగులు ఎనభై ఐదు ఎకరాల నుండి తగ్గి డెబ్బై మూడు ఎకరాలకు పరిమితమైంది. కర్ణాటకలోని ఉత్పాదక కేంద్రాల వద్ద రెండు వేల బస్తాల జొన్నల రాబడిపై రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల ఏడు వందలు, ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు రెండు వేల ఐదు వందలు నుండి రెండు వేల ఐదు వందల యాభై, మిల్క్ వైట్ జొన్నలు రెండు వేల ఏడు వందలు నుండి రెండు వేల ఏడు వందల యాభై, పచ్చజొన్నలు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, ఎరుపు రకం రెండు వేల ఏడు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో రెండు వేల బస్తాలు తెల్లజొన్నలు మూడు వేల ఆరు వందల యాభై నుండి నాలుగు వేలు, మీడియం నాలుగు వేల యాభై నుండి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు, పచ్చిజొన్నలు రెండు వేల ఆరు వందల నలభై నుండి రెండు వేల ఏడు వందల యాభై, మహారాష్ట్రలోని లాతూర్లో రెండు నుండి మూడు వేల బస్తాల జొన్నలు రాబడిపై రెండు వేలు నుండి మూడు వేలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో ఒకటి నుండి రెండు వాహనాలు సజ్జల అమ్మకంపై రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఐదు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఆరు వందలు బస్తాల రాకపై రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో మానవాళి కోసం వినియోగించే సరుకు మూడు వేలు, మహారాష్ట్ర పశుగ్రాసం సరుకు రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.